శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తి నమః. ఓం శ్రీ శంకర్ భగవత్పాదాః విజయంతే ఓం. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం వైశ్వానర అధికరణంలో భాగం పదమూడు. నిన్నటి భాగంలో పరమేశ్వరుడు జానుడు ప్రమాణం కలవాడు అని ఆ విధంగా సాక్షా సాక్షాత్కరిస్తాడని అశ్వరథుడనే ఆచార్యుడు అన్నాడు. అట్లా మహా ఎంతో మహా ప్రమాణం కలవాడైనా సరే పరమేశ్వరుడు ప్రాదేశ ప్రమాణుడని చెప్పడం ఎలా కుదురుతుంది? అభి అభివ్యక్తిని బట్టి కావచ్చును కదా. అట్లా పరమేశ్వరుడు ఉపాసకులకు ఒక ప్రాదేశ మాత్ర ప్రమాణంలో సాక్షాత్కరిస్తాడంట. అట్లా ఒక ఒక ప్రాదేశ మాత్రం అంటే జానుడు అనుకున్నాం కదా, అలా అని అర్థం అలా చెప్తారు అంతే. పరమేశ్వరుని తెలుసుకోవాలని తెలుసుకునే స్థానాల్లో హృదయాది ప్రదేశాల్లో విశేషించి అభివ్యక్తం అవుతాడు అంటారు. అట్లా అందువని అందుకని అభివ్యక్తిని బట్టి అక్కడ ఎక్కడ వ్యక్తమయ్యే ప్లేస్ బట్టి అట్లా పరమేశ్వరుని యందు కూడా ఒక జానుడు అలా కుదురుతుంది అంతే అని అశ్వరథాచార్యుడు భావిస్తున్నాడు, అతను భావిస్తున్నాడు అని నిన్నటి భాగంలో చెప్పుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ చదువుకుందాం పదమూడవ భాగం. అన్వితి అనుస్మృతే ప్రాదేశ మాత్రమైన హృదయంలో ఉన్న మనసు చేత స్మరించడం వల్ల అని బాదరీహి బాదరి అంటున్నాడని సూత్రార్థం. ప్రాదేశేతి ఈ పరమాత్మ ప్రాదేశ ప్రమాణం గల హృదయంలో ఉన్న మనసు చేత స్మరించబడతాడు, అందుచేత ప్రాదేశ మాతృడని చెప్పబడుతున్నాడు. ప్రస్థం అంటే కొంచెం వంటిది. చేత కొలిచిన ఎవల ఎవలను ప్రస్థం ఎవలు అని ఎట్లు అంటారో అట్లే అయితే ఎవలలోనే ఉన్న పరిమాణం ప్రస్థం అనే కొలపాత్రతో సంబంధం చేత అభివ్యక్తమవుతుంది. ఆ విధంగా ఇక్కడ హృదయ సంబంధం చేత సృజింప చేయబడటానికి పరమేశ్వరునిలో పరిమాణం ఏదీ లేదు. అయినా ప్రయోగించబడిన ప్రాదేశ మాత్ర శృతికి ఏదో విధంగా ప్రాదేశ మాత్ర హృదయగతమైన మనస్సు చేత స్మరించడం ఆధారం అవుతుంది అని, అనగా ప్రాదేశ మాత్ర శృతిని ఏదో విధంగా సమర్థిస్తుందని ఈ విధంగా చెప్పబడుతున్నది. లేదా పరమేశ్వరుడు ప్రాదేశ మాత్రుడు కాకపోయినా ప్రాదేశ మాత్రత్వాన్ని చెబుతున్న ఈ శృతివాక్యాన్ని సార్థకం చేయడానికి ప్రాదేశ ప్రమాణం కలవానిగా స్మరించాలి. ఇది సూత్రానికి రెండవ అర్థం. ఈ విధంగా పరమేశ్వరుని విషయంలో ప్రాదేశ మాత్ర శృతి అనుస్మృతిని బట్టి ఏర్పడినదని బాదరి అనే ఆచార్యుడు భావిస్తున్నాడు అని చెప్పారు.
ఇక్కడ దీన్ని వివరంగా చెప్పుకుందాం. ప్రాదేశ మాత్రం అంటే ఒక జానుడు అనుకున్నాం కదా, అది హృదయం, హృదయం స్థానంలో మన జానుడి హృదయం చిన్న చిన్న జానుడే కాబట్టి హృదయ స్థానంలో మనస్సు చేత అలా స్మరించటం వల్ల అలా కనిపిస్తుందని ఈ సూత్రంలో చెప్తున్నారు. ఈ పరమాత్మ అనేది ప్రాదేశ అదే జానుడు గల హృదయంలో మనసు చేత స్మరించబడతాడు కాబట్టి అలా ప్రాదేశ మాత్రుడని చెప్తున్నారు అంతే. అంతేగాని నిజంగా ప్రాదేశ మాత్రుడే కాదు కదా పరమేశ్వరుడు. అలాగే ప్రస్థం అనేది కొంచెం ఉంటుందంట. కొంచెం కొలిసినప్పుడు ఎవలు కొలిస్తే ఆ ప్ర ప్రస్థం అంటారంట కొంచాన్ని. ఎవలు అనే ఎట్లా కొంచెం కొంచెం అని ఎలా అంటారో అలా ఎవల్లో ఉన్న పరిమాణం అట్లా కొలపాత్రతో సంబంధం చేత అభివ్యక్తం అవుతుంది కాబట్టి అలాగే ఇక్కడ కూడా హృదయ సంబంధం చేత సృజి అదే అలా చెప్పడానికి పరమేశ్వర పరిమాణం అంటూ ఏది లేదు, కానీ అలా చెప్తారు. ప్రాదేశ మాత్ర శృతికి కూడా ఇలాగా హృదయగతమైన మనసు చేత అలా స్మరించటం మనసుని అలా ఆధారంగా చెప్పారు అంతే అని ప్రాదేమ ప్రాదేశ మాత్ర శృతిని ఏదో విధంగా అలా సమర్థించి అలా అలా చెప్పబడుతుంది. పరమేశ్వరుడు మట్టుకి మట్టుకి ప్రాదేశ మాత్రుడు కాకపోయినా కూడా ప్రాదేశం అంటే జానుడు అనుకున్నాం కదా, ప్రాదేశ మాతృత్వాన్ని చెబుతున్న ఈ ఈ శృతివాక్యంలో చెప్తారు, అలా చెప్తారు. అలా అలా జానుడు కలవానుగా స్మరించాలని అట్లా చెప్తారు. అట్లా ఈ సూత్రానికి అలా అర్థం వచ్చేటట్టుగా మనసు చేత అలా హృదయంలో స్మరిస్తారు కాబట్టి అలా చెప్పారు. ఈ పరమేశ్వరి విషయంలో ప్రాదేశ మాత్ర శృతికి ఆ బట్టి ఏర్పడిందని ఈ బాదరి ఆచార్యుడు భావిస్తున్నాడు అని ఇక్కడ వివరంగా చెప్పారు. ఇంకా ముందుకు ఇంకా చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. వైశ్వానర అధికరంలో పదమూడవ భాగం సంపూర్ణం.